అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్స్ వచ్చేసి మనకి బ్యాంగిల్ హ్యాండ్స్ అనమాట. శారీ తోటి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా ఎలా కుట్టాలో చెప్తాను. అది కూడా తక్కువ కాస్ట్లోనే. అంటే కస్టమర్ మాకు అంత ఇవ్వలేం మేము అన్నారనుకోండి, కస్టమర్ని వదలకుండా మన తక్కువ బడ్జెట్లో, మనకి టైం వేస్ట్ అవ్వకూడదు, వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఇచ్చినట్టు అనిపించకూడదు. సో ఎలా కుట్టాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్ హ్యాండ్స్ కదా, వాళ్ళకి హ్యాండ్స్ అనేది ఎంతవరకు కావాలో చూసుకోండి. బ్యాంగిల్ హ్యాండ్స్కి మన లైనింగ్ వేయకూడదండి. నాకు బ్యాంగిల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వరకు పదిహేడు ఇంచులు, దానికన్నా ఒక ఐదు ఇంచులు ఎక్కువ తీసుకోండి. ఖర్చుల కోసం వన్ ఇంచు, మొత్తానికి ఆరు ఇంచులు. నేనైతే ఇప్పుడు శారీని నాలుగు ఫోల్డింగ్ చేసేసానండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నేను ఒక మూడు ఇంచులు తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. అక్కడ నుంచి నాకు అక్కడ కుచ్చు కింద రావాలి కదా హ్యాండ్ దగ్గర బ్యాంగిల్స్ లాగా, ఒక ఖర్చులతో కలిపి ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇలా పొడుగ్గా తీసేసుకోండి. అంటే ఇదంతా ఎగస్ట్రా అనమాట, మనకి కుచ్చు కింద వస్తుంది. మనకి లూజ్ దగ్గర బటన్స్ పెట్టుకోవాలి టైట్గా, లేదంటే కిందకు వచ్చేస్తుంది అనమాట. సో అది వదిలేసి నా హ్యాండ్ వచ్చేసి పదిహేడు ఇంచులు అయితే తీసుకున్నాను. అది వదిలేసుకుని ఓకేనా, పదిహేడు ఇంచులు తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మన ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు, దాన్ని బట్టి మనం ఆర్మ్ డౌన్ అనేది నేనైతే ఒక మూడు ఇంచులు తీసుకున్నాను. ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదండి, ఎందుకంటే ఎల్బో అంటే హ్యాండ్స్ అనేవి పొడుగ్గా ఉన్నాయి కాబట్టి మూడు తీసుకోవచ్చు, మూడు పావు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇది అయిపోయింది. సో మనకి స్ట్రేట్గా చూసుకుంటే ఆరు ఇంచులకి మార్కింగ్ వేయండి, ఎందుకంటే క్రాస్గా తీసుకుంటే ఏడు ఇంచులకి మార్కింగ్ వేయాలి, స్ట్రేట్గా చూసుకుంటే ఆరు ఇంచులకి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఫ్రీ హ్యాండ్ తోటి మీరు ఇలాగ షేప్ తీసేసుకోండి, ఫ్రీ హ్యాండ్ తోటి, ఓకేనా. ఇలా ఫ్రీ హ్యాండ్ తోటి అనమాట, అంతే. లోతు కూడా కుట్టేటప్పుడైనా తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ సైడ్ కూడా అంతేనండి, ఇలా షేప్ రావాలి. ఎగస్ట్రా రెండు ఇంచులు పెట్టుకుని కట్ చేసుకోండి, ఓకేనా. అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇది పదిహేడు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఆరు ఇంచులు అనమాట. చాలామంది క్రాస్గా కట్ చేస్తారు, సో అంతేం అవసరం లేదు, ఇలా తీసుకున్నా కూడా మనకి బాగా వచ్చేస్తుంది. అంటే అంబ్రిల్లాలా కట్ చేస్తారనమాట, క్రాస్గా పెట్టేసి బ్యాంగిల్ హ్యాండ్స్ అంటే దానికి క్లాత్ ఎక్కువ పట్టేస్తుందండి. దీనికి తక్కువ క్లాత్లోనే చక్కగా మనం అరేంజ్ చేసేసుకోవచ్చు. ఇక టక్స్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. బాడీ పార్ట్ అండి, బాడీ పార్ట్ కోసం నేను ఎనభై సెంటీమీటర్లు తీసుకుంటే సరిపోతుంది. సగానికి ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసేసాను. మళ్ళీ రైట్ హ్యాండ్ సైడ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్కి ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ అంతా నా వైపుకు ఉంది, మళ్ళీ రైట్ సైడ్ వైపు కూడా ఫోల్డింగ్ ఉంది. దీనివల్ల ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే బాడీ పార్ట్ కాటన్ తీసుకున్నాను, బాగుంటుంది కదా చెమట వచ్చినా కూడా.
మనకి కన్వీనియంట్గా ఉంటుంది. కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయండి. యోక్ పార్ట్ అంటే బాడీ పార్ట్ వచ్చేసి పదమూడున్నర, ఖర్చులకి వన్ ఇంచ్ కలిపితే కింద మీద మొత్తానికి పద్నాలుగున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. నేను కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, అది వదిలేసి పైకి పదమూడున్నరకి మార్కింగ్ వేసాను. తర్వాత ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనమాట. కింద పదమూడున్నర ఖర్చు వదిలేసుకుని తర్వాత పైన ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచులు, అదేవిధంగా చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర మార్కింగ్ వేసుకోండి. లైట్గా ఉంది, మీకు ఇబ్బంది ఏం లేదు, నేను చెప్పేది వింటే మీకు సెట్ అయిపోతుంది. మార్కింగ్ అనేది లైట్గానే వేసుకోవాలి, వైట్ కలర్ కదా. సో ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకోండి. చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచులు. ఏడు ఇంచులకు మార్కింగ్ వేసేసుకోండి. ఫుల్ షోల్డర్ అనమాట, ఓకేనా. ఇది వచ్చేసి మరీ ఓవర్ డీప్ కాదండి, నార్మల్ డీపే. సో ఎప్పుడైనా సరే డ్రెస్సులకైనా సరే లాంగ్ ఫ్రాక్లకైనా పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చంక డౌన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. అంటే మనకి ఖర్చు షోల్డర్ కలపడానికి ఒక హాఫ్ ఇంచు, మనం క్రాస్గా కట్ చేయడానికి హాఫ్ ఇంచు, టోటల్గా వన్ ఇంచు పోతుంది. పైన నేనైతే ఫస్ట్ హాఫ్ ఇంచ్ వదిలేసి ఒక ఏడు ఇంచులకి చంక డౌన్ మార్కింగ్ వేసుకున్నాను. పైన ఏడు ఇంచులు కదా ఫుల్ షోల్డరు, చంక డౌన్ ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేయాలన్నమాట. ఆరున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే క్రాస్గా రావాలి లైన్ అనేది, అప్పుడు మనకి ముడతలు రాదు. సో నేను ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకుంటున్నాను, నాకైతే మ్యాచ్ అవ్వలేదు. మళ్ళీ ఆరున్నరకి మార్కింగ్ వేసుకుంటున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, ఫుల్ షోల్డరు ఏడు ఇంచులు అయితే కిందకు వచ్చేసరికి ఆరున్నర ఇంచులు ఉండాలి. ఒక హాఫ్ ఇంచు మైనస్ చేసి మార్కింగ్ వేసుకుంటే మనకి ఇక చంక దగ్గర ముడతలు రావు. అది కూడా బోట్ నెక్లు అలాంటి వాటికి మాత్రమే. నెక్ వచ్చేసి మూడు ఇంచులండి, మిగతాది కూడా చిన్న సైజు షోల్డర్ కింద వదిలేశాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదున్నర, బ్యాక్ నెక్ వచ్చేసి నాలుగున్నర, ఓకేనా. నెక్ విడ్త్ మూడు ఇంచులు, స్టార్ అనమాట, ఫ్రంట్లో స్టారు. ఇలాగా షేప్ ఇస్తాను చూడండి. వెనకాల రౌండ్, నార్మల్ రౌండే ఇలా ఇచ్చేసి ఇలా ఇవ్వాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా, అంతేనండి. ఇలా అనమాట షేపు అయిపోయింది. తర్వాత వచ్చేసి వెనకాల నాలుగున్నర ఇచ్చేసి రౌండ్ అనేది తిప్పేసేయండి. రౌండ్ అనేది నాలుగున్నరకి రౌండ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది ఇలాగా. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి.
ఇలా చక్కగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫ్రంట్కి బ్యాక్కి నెక్ తప్ప మిగతాదంతా కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి మొత్తం కూడాని. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు నెక్ ముందు వచ్చేసి వెనకాల నెక్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్. ఎందుకంటే ఒకేసారి కట్ చేస్తే పాడైపోతుంది, గుర్తుపెట్టుకోండి అది. ఓకేనా? అంతేనండి. వెనకాల నెక్ కూడా మార్కింగ్ వేసేసుకోండి రౌండ్. సో ఇప్పుడైతే మనకి బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కింద బాటమ్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇక్కడ మనం షోల్డర్ వైపుకి క్రాస్గా కట్ చేయాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు అయితే ఇచ్చేసేయండి. ఇలా ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది ఇచ్చేసేయండి. సో అయిపోయిందండి. ఇంకా షోల్డర్ దగ్గర క్రాస్గా కట్ చేయాలి, ఎందుకంటే మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా. ఇంకోండి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం శారీ శారీలో బ్లౌజ్ పీస్ లేదు. మనం ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్ చేయాలండి. కొంచెం ఇల్లు పెద్దగా ఉంటే మనకి ఎక్కువ ఇబ్బంది ఉండదన్నమాట. అంటే సమోసా షేప్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, శారీ నార్మల్గా మనం ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో అలాగే ఫోల్డ్ చేస్తున్నాను. ఇది శారీ బాగుంది కదా. ఇక్కడ నాకు హ్యాండ్స్ కట్ చేశాను కదా, ఈక్వల్గా లేదనమాట. అందుకని ఇప్పుడు నేను కట్ చేస్తాను ఇలా ఈక్వల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు నేను నాలుగు మడతలు అయితే పెట్టేస్తున్నానండి. ఒక మడత పెట్టాను, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అయితే పాడైపోతుంది. మళ్ళీ ఇంకొక మడత అయితే పెట్టుకోవాలి, ఇంకొక ఫోల్డింగ్. సో నా మొత్తానికి మనకి నాలుగు మడతలు అయితే వచ్చింది. నెక్స్ట్ దీన్ని ఫోల్డింగ్ అంతా మన వైపుకు ఉండేటట్టు చూసుకోండి. ఫోల్డింగ్ మొత్తం మన వైపుకు ఉండాలి.
అర్థమైందా? ఫోల్డింగ్ మొత్తం మన వైపుకు ఉండాలన్నమాట. నా వైపుకు ఉంది ఫోల్డింగ్ అనేది. నాలుగు మడతలండి ఇది, ఓకేనా? నాలుగు మడతలు నీట్గా సదిరేసుకోండి. అందుకనే ప్లేస్ ఎక్కువ ఉంటే బాగుంటుందని చెప్తాను. సో ఇప్పుడు నేను చూపిస్తాను. మనం ముందుగా రెడీ చేసుకుంది ఉంటుంది కదా, ముందుగా మనం రెడీ చేసుకున్న బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఆ రెండు పార్ట్లు బ్యాక్ది ఫ్రంట్ది ఆ రెండు కూడా తీసుకొచ్చి ఈ కార్నర్కి పెట్టాలి. వన్ ఇంచు దగ్గర దగ్గర one inch one and one inch dot కోసం పెట్టాం కదా, ఇంకొక వన్ ఇంచు రెండు ఇంచులు తగ్గించి పెట్టుకోవాలన్నమాట. ఇది అంబ్రిల్లా కదా, సాగుతుంది. ఓకేనా? ఎలాగో మన ఫ్రంట్ పార్ట్లో డాట్ వేస్తే వన్ ఇంచు తగ్గిపోతుంది, ఇంకొక వన్ ఇంచు సాగుతుంది. కాబట్టి ఒక వన్ ఇంచు టూ ఇంచెస్ వరకు తగ్గించేసుకుని మీరు ఆ కార్నర్కి పెట్టుకోవాలి. కొంచెం ఈ కోరాస్ ఉన్నాయి కట్ చేసేస్తాను, బాగాలేదు అంటే నీట్గా రాదనమాట. సో ఇప్పుడు చూడండి, నేను రెండు ఇంచులు మైనస్ చేసేసి అంటే పక్కకి జరిపేసి నేను అలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఈజీ మెథడ్ అండి, చాలా ఈజీ మెథడ్. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నేను రెండు ఇంచులు తగ్గించేసి మరీ పక్కన పెట్టుకుంటున్నానండి. మొత్తం నాలుగు కూడా పెట్టేసుకోండి, ఎందుకంటే మనమేమో శారీ నాలుగు ఫోల్డింగ్స్ కదా, బాడీ పార్ట్ కూడా నాలుగు లేయర్స్ ఉండాలి. ఈ కార్నర్ దగ్గర నుంచి మార్కింగ్ వేయాలండి. ఆ మూల నుంచి ఎంత వచ్చిందో స్ట్రైట్గా చూసుకుని అక్కడ పట్టుకుని మీరు జరుపుకోవాలన్నమాట. ఆ కార్నర్ పాయింట్ మిస్ చేయకండి, ఓకేనా? ఇంకో ఈ కార్నర్ పాయింట్ ఫస్ట్ మిడిల్లో చూసుకోండి ఎంత వచ్చిందో, దాన్ని బేస్ చేసుకుని ఇలా తిప్పుతూ వెళ్ళాలన్నమాట. తిప్పుతూ వెళ్తే ఇక్కడ షేప్ అనేది అలా కరువులాగా వస్తుంది, అలా రావాలి. ఫస్ట్ మధ్యలో చూసుకోవాలి, ఆ మధ్యలోంచి అటు ఇటు ఇటు అటు జరుపుకుంటూ ఇలా షేప్ రావాలన్నమాట. నాకు కనిపించట్లేదు, మీకు కనిపించట్లేదు మార్కింగ్, ఎందుకంటే పలుచగా ఉంది కదా, పైగా వైట్ కదా, అందుకని. సో అర్థమైంది కదండి ఇక్కడ మార్కింగ్ అనేది. ఇప్పుడు ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఖర్చులతో కలిపి హైట్ ఎంత వచ్చిందో, అంటే బాడీ పార్ట్కి కావాల్సినంత పదమూడున్నర తీసేసి మిగతాది ఎంత వచ్చిందో మీ హైట్ని బట్టి అనమాట. ఒక రే one one and half inch one inch వరకు ఎగస్ట్రా కలుపుకుని అప్పుడు మార్కింగ్ అనేది వేసుకోండి, ఓకేనా? ఇలా నీట్గా సదిరేసుకోండి, ఎక్కడ కూడా మనకి ఫోల్డింగ్లో ఉండకూడదు, లేదంటే కట్ అయిపోయిందంటే ఇబ్బంది పడాలి. సో మనం అయితే ఆ కరువు తిప్పాం కదా, అక్కడ నుంచి అనమాట. ఇంకోండి ఇక్కడ కరువు తిప్పాం కదా, ఈ కరువు దగ్గర పట్టుకుని ఆ మూల ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి పట్టుకుని మనకు ఒక వన్ ఇంచు యాడ్ చేసుకుని మరి కలుపుకుంటూ వెళ్ళాలండి. నాకు వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు అయితే వచ్చింది. పైన పదమూడున్నర, కింద ఇరవై ఏడు. ఇరవై ఏడు అంటే ఇరవై ఆరు యాక్చువల్గా, ఒక వన్ ఇంచ్ కలుపుకున్నాను, పైన ఖర్చులు కింద ఖర్చులు కావాలి కదా అందుకుని. అంతేనండి, ఇలా చూసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ నేను చూ చెక్ చేసుకుంటున్నాను, క్రాస్ చెక్ అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇలాగా చూసుకుంటే తెలిసిపోతుంది కదా.
ఇలాగా చూసుకుని హైట్ వాళ్ళకి కొంచెం హైట్ ఎక్కువైనా కూడా ఇష్టపడరు, అది చూసుకోవాలన్నమాట. అంత హైట్ వద్దన్నారు ఆ రెడ్ కలర్ డ్రెస్ అంతా. పైన కరువు తిప్పాం కదా, అక్కడి నుంచి మార్కింగ్ వేయాలి, మళ్ళీ ఆ పైనుంచి వేయకండి, పాడైపోతుంది. సో ఇరవై ఏడు ఇంచులు వచ్చింది నాకు. ఇరవై ఏడు ఇంచులకైతే ఇలాగ చూసుకుంటూ మార్కింగ్ వేస్తున్నాను. ఇలాగా చూసారు కదా, అలా అన్నమాట మొత్తం కూడాని. నాకు కనిపించట్లేదు, నాకు కూడా జస్ట్ అక్కడక్కడ పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే అది జరిగిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. తర్వాత కింద కింద కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా పెద్దగా ఉన్నదనుకోండి ఇల్లు మనకి మంచిగా వస్తుంది అనమాట. మళ్ళీ దాన్ని సమోసాలా పెట్టామనుకోండి కొంచెం పైకి కిందకి పైకి కిందకి అవుతుంది. ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత లాంగ్ ఫ్రాక్స్ ఒప్పుకుంటున్నానండి. అంతకుముందు చాలా కంజెస్టెడ్గా ఉండేది, అసలు నాకు చాలా ఇబ్బంది అయిపోయేది లాంగ్ ఫ్రాకులు చేయాలంటే. అయిపోయిందండి. మళ్ళీ దీన్ని ఇప్పుడు సమోసా షేప్ చేసేసి ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉందేమో పైన కరెక్ట్గా ఉండాలి, ఓకేనా. పైన కరెక్ట్గా పెట్టుకుని కిందకు వచ్చేసరికి ఇంకో నాకు కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, మార్కింగ్ కదా, మనం అటు ఇటు అవుతూ ఉంటుంది. ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాం. బరువుకి కొంచెం కిందకి దిగుతుందిలేండి. ఇలా కరెక్ట్గా చూసుకుంటే నాకు కరెక్ట్గానే వచ్చింది. పీకో చేసేసరికి కిందకి దిగుతుంది, కొంచెం బరువు అవుతుంది కదా లైనింగ్లు అవన్నీ వేసుకుంటే. సో ఇప్పుడు అయిపోయింది. నేను లైనింగ్ కింద బాటమ్ పార్ట్ లైనింగ్ ఉంది, అది నేను హైట్ చూసుకుని నాకైతే ఇక్కడికి వచ్చింది. పీకో అవన్నీ చేస్తే మంచిగా కరువులాగా తిరుగుతుంది అనమాట. పీకో టిప్స్ అనేవి నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. ఇది వచ్చేసి బాడీ పార్ట్ కదా, మిగిలింది బాడీ పార్ట్ అండి. మిగిలింది బాడీ పార్ట్ లాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ ఉన్నది ఖచ్చితంగా మంచి కరెక్ట్గా ఉండాలండి. మీరు అటు ఇటుగా చేసుకున్నారంటే మాత్రం పాడైపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టుకోండి, ఇలా ఫోల్డింగ్ వైపుకి.
అంతే. ఇప్పుడు కట్ చేసేయండి. ఇది back part. Next front part కూడా అంతే. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్. కొంచెం నెక్ మరీ కరెక్ట్గా కట్ చేసుకోకండి, కట్ చేయకపోయినా పర్లేదు ఒరిజినల్ క్లాత్. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఇంకొక క్లాత్ ఉంది కదా, దాంట్లో మళ్ళీ బ్యాక్ పార్ట్ అనమాట. ఇది ఇది ఫ్రంట్ పార్ట్, ముందు కట్ చేసింది బ్యాక్ పార్ట్. దీన్ని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. దీన్ని కూడా కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి, సరిపోతుంది. నెక్ దగ్గర మాత్రం మరీ ఎక్కువగా కట్ చేసేయకండి. నేనైతే కట్ చేయట్లేదు కూడా నెక్ దగ్గర, తర్వాత కట్ చేసుకుందామని. సో ఇప్పుడు నేను స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అయిపోయింది అంత గమ్ పెట్టడాలు అవి ఏం లేదు, ఎందుకంటే ఇప్పుడు మనం తిప్పేయడమే నెక్. అంటే వాళ్ళు ఇచ్చే డబ్బులకి ఫినిషింగ్ ఎలా ఉంటుంది చెప్పాను కదా మీకు. కస్టమర్లు మిస్ చేసుకోకండి, ఫినిషింగ్లో చేంజెస్ ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. అంటే హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, జస్ట్ ఫోల్డ్ చేసి కుట్టడమే. కొంచెం మీకు నాలెడ్జ్ ఉండాలండి, మొత్తం చెప్పాలన్నా కూడా ఇబ్బందే, పెద్ద పెద్దగా ఉంటుంది కదా లాంగ్ ఫ్రాక్. ఇప్పుడు నెక్ దగ్గర కుట్టేసి తిప్పేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుని డాట్లు వేసాను. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా తిప్పేసాను, క్యాన్వాస్ అవి ఏం లేవు. వీళ్ళు ఇచ్చే డబ్బులకి మనకు అవన్నీ వేసామంటే అస్సలు కిట్టదు. ఇప్పుడు నడుము దగ్గర క్రాస్గా కట్ చేయాలి. నేను ఒక్కొక్కసారి కటింగ్లో కట్ చేస్తాను, ఒక్కొక్కసారి స్టిచ్చింగ్లో కట్ చేస్తానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసేయండి. కరెక్ట్గా పెట్టాలి, చంక దగ్గర కరెక్ట్గా ఉండాలి. నడుము లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులండి. మీకు కటింగ్ వీడియోలో చెప్పానో లేదో, చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర, నడుము వచ్చేసి ఎనిమిది ఇంచులు అనమాట. నడుము దగ్గర ఎనిమిది ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసేసి అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ, అంటే వన్ ఇంచ్ పెట్టుకుంటున్నాను నేను. ఒక వన్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి అంతే. చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. క్రాస్గా కుట్టడాలు అవి ఏం అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కటింగ్ వీడియోలోనే క్రాస్గా కట్ చేస్తాం కదా, అంటే మనకి షోల్డర్ వైపుకి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ రెండు కుట్లు వేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. కొంచెం వీడియోని ఫాస్ట్గా పెట్టేస్తున్నానండి, ఇప్పటికే చాలా టైం అయి పట్టేసింది. ఇలా స్ట్రేట్గా ఇక్కడ కూడా అంతే.
ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని మీకు ఫ్రంట్ది ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు ఇలా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా లైనింగ్ క్లాత్ ఇంకా కట్ చేయలేదు, చేద్దాం. ఇలాగా అంటే ముందు బాడీ పార్ట్ రెడీ చేస్తే ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, ఆ తర్వాత వచ్చేసి ఆపోజిట్ వైపు, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకటే కుట్టు వేయాలి. మళ్ళీ నడుము దగ్గర కొంచెం ఓపెన్ చేసేసుకుని మళ్ళీ కింద బాటమ్ పార్ట్ జాయిన్ చేసుకోవాలి కదా, అందుకుని ఇంకా కొంచెం నీట్గా వస్తుంది అనమాట. దీనివల్ల ఏంటంటే నడుము దగ్గర ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుందండి. అర్థమైంది కదా? మళ్ళీ ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం లైనింగ్, నేను నార్మల్ పాలిస్టర్ లైనింగ్ అయితే తీసుకొచ్చారు వాళ్ళు, క్రేప్ లైనింగ్ అయితే డబ్బులు ఎక్కువ కదా. సో సన్నగా ఉన్న వాళ్ళకి లైనింగ్ అనేది ఇలాగ పన్నా తక్కువ ఉన్నదైనా పర్లేదండి, కొంచెం సీట్ ఉన్న వాళ్ళకైతే క్రేప్ లైనింగ్ కావాలి, గేరా ఎక్కువ ఉన్నా కూడా క్రేప్ లైనింగే కావాలి. ఇప్పుడు పాలిస్టర్ లైనింగ్ని నాలుగు ఫోల్డింగ్ చేసేసాను. ఇది వచ్చేసి మనకి లంగా కటింగ్, శారీ పెట్టుకోటి ఉంటుంది కదా ఆ కటింగ్ అనమాట. ఇప్పుడు నడుము అనేది డాట్లు వేసాను కదా, ఎంత కావాలంత ఇప్పుడు ఈజీగా అర్థమైపోయింది. ఇలా క్రాస్గా కట్ చేసేయటమే, చాలా సింపుల్. కానీ మీరు కానీ మాకు ఇక్కడ అంబ్రెల్లా టైప్లో కావాలి, మాకు గేర ఎక్కువ కావాలి, లోపల కూడా ఫ్లేర్ ఎక్కువ ఉండాలంటే క్రేప్ లైనింగ్ వాడండి. అది కూడా ఇలాగ హాఫ్ సర్కిల్ అంబ్రెల్లా కట్ చేసేసుకుంటే మీకు ఫ్లేర్ అనేది ఫుల్గా వస్తుంది అనమాట. కానీ వీళ్ళు లో బడ్జెట్లో డిజైన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ దగ్గర నడుము దగ్గర కొంచెం ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసుకుని ఫస్ట్ వచ్చేసి లైనింగ్ కాకుండా అంటే ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ వైపుకి లైనింగ్ కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ అస్సలు సాగదీయకూడదు, లూజు లూజుగా వదలాలండి ఒరిజినల్ క్లాత్ని. ఎందుకంటే ఇది అంబ్రిల్లా కదా, మీరు ఎంత సాగదీస్తే అంత సాగిపోతుంది, తర్వాత ఖర్చు అనేది ఎక్కువ వచ్చేస్తుంది. అప్పుడు ఏమంటుందంటే పొట్ట దగ్గర ఏదో ఫ్లాట్గా ఉంటుంది అనమాట, మీకు మంచిగా కెరటాలాగా రాదు నడుము దగ్గర కూడా. మీరు అస్సలు సాగదీయకూడదు, ఓకేనా? సాగదీయకుండా అలా అలా వదిలేసుకుంటూ వెళ్ళాలి. నేను చేసిన పొరపాటు ఏంటంటే కొత్తలో సాగుతుంది కదా అని సాగదీస్తా పోయేదాన్ని, లాస్ట్కి ఒకసారికి ఒక ఐదు ఇంచులు మిగిలిపోయేది, పొట్ట దగ్గర కూడా సరిగ్గా వచ్చేది కాదు, నడుము దగ్గర కూడా ఫినిషింగ్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని కూడా. సో దీనికి మనం ఏం అంబ్రెల్లా ఇవ్వలేదండి, ఏమైనా క్లాత్ ఎక్కువగా వచ్చితే మాత్రం చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని క్లోజ్ చేసుకోండి. నేను నడుము దగ్గర కొంచెం ఎక్కువ వచ్చింది అనిపించింది, ఖర్చులోకి ఇలా ఫోల్డ్ చేస్తాను, అంటే ఖర్చులోకి పోతుంది అది.
లేదంటే కట్ చేసుకున్నా పర్లేదు. చూసారా, ఇలా వస్తుంది అనమాట నడుము దగ్గర. రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నడుము వరకు కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేసేయండి. నేను వెనకాల కూడా ఇలా థ్రెడ్స్ పెడుతున్నాను. నడుము దగ్గర ఈక్వల్గా వచ్చేసి ఇప్పుడు నాలుగు కూడా కలుపుకుంటూ వెళ్ళిపోండి. పైన రెండు లేయర్స్, కింద రెండు లేయర్స్ కలుపుకుంటూ వెళ్ళిపోయి ఒక రెండు ఇంచుల వరకు రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసేయండి. ఇప్పుడు పైనున్న లైనింగ్ కిందున్న లైనింగ్ని సపరేట్గా చేసేసుకుని ఒరిజినల్ క్లాత్ని మాత్రమే ఇలా పోగులు రాకుండా చూడండి, ఇలా పోగులు రాకుండా చూసుకుని ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. దీనివల్ల మనకి లైనింగ్ అనేది రెండు మీటర్లు తీసుకున్నాం, కానీ ఒరిజినల్ క్లాత్ అనేది కనీసం ఒక మూడున్నర మీటర్లైనా ఉండొచ్చు కదా. సో దేని గేర దానికే వస్తుంది అనమాట. పైన కనిపించే గేర ఫుల్గా కనిపిస్తుంది, లోపల అంత గేర లేకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. అలా ఉంటుందండి దేని దానికి సపరేట్గా అయితే. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు లోపలికి ఒరిజినల్ క్లాత్ని తోసేసి లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసేయండి. దేని దానికి లైనింగ్ అనేది సపరేట్గా ఉంటేనే గేర అనేది ఫుల్గా వస్తుంది అనమాట. రెండో వైపు కూడా అలాగే కుట్టేసేయండి. ఒరిజినల్ క్లాత్కి ఏమో పీకో చేసేసేయండి గేరా దగ్గర, లైనింగ్ క్లాత్కి ఏమో ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి, సరిపోతుంది. సో ఎక్స్ట్రా ఒక రెండు మూడు కుట్లు వేసుకోండి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి. ఎక్కువ కుట్లు వేసినా కూడా మనకి లుక్ అనేది అంటే నడుము దగ్గర షేప్ అనేది మిస్ అవుతుంది అనమాట. అది చూసుకోండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఫుల్ శారీ శారీతో డ్రెస్ అయితే ఇలా ఉంది. Thank you for watching.